తాజా వంటలు ఛానల్కి స్వాగతం. కంకిరొయ్యలండి. కంకిరొయ్యలు చూసారా ఎంత బాగున్నాయో. కంకి రొయ్య ఒక్కోటి ఎంతెంత ఉందో చూడండి. ఈ కాళ్ళు చూడండి, బ్లూ కలర్లో ఉన్నాయి. ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో కాళ్ళు. కంకి రొయ్యలు ఇవి ఎక్కడ దొరికినాయి అంటారా? సముద్ర తీర ప్రాంతంలో మళ్ళు ఉంటాయి కదండి, ఆ మళ్ళీ దొరికినాయండి. ఇవి దొరకటం కూడా చాలా కష్టమే. చాలా బాగుంటాయి, టేస్ట్ అసలే మాటల్లో చెప్పలేము. ఇవి చూడండి, మనిషికి ఒక్కొక్క రొయ్య అయితే సరిపోతుంది. ఎంత పెద్ద రొయ్యలు ఉన్నాయి, ఎంత బాగున్నాయి చూడండి. రొయ్యలు ఫ్రెష్గా ఉన్నాయండి. ఇవి ఇంకా కదిలేస్తున్నాయి. ఇంకా ఇవన్నీ మీకు శుభ్రం చేయించి కూర ఎలా వండాలో చూపిస్తానండి. సముద్ర తీర ప్రాంతంలో దొరికే కంకి రొయ్యలు చాలా బాగుంటాయి. చూడండి కలర్ ఎంత బాగుంది అసలు, బ్లూ కలర్, కాళ్ళు బ్లూ కలర్ వచ్చింది అసలు. ఎప్పుడు చూడలేదు నేను అసలు ఇలాగ. చూడండి చాలా బాగున్నాయి. ఇలాంటి రొయ్యలు మీకు చూపిందాం, మీకు వీడియో చేసి చూపిందామని తెప్పించనమాట. చాలా బాగుంటాయండి, మీరు ట్రై చేసండి. మీకు ఎవరికైనా దొరికితే అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంటాయి. సరేనండి, ఈ కూర ఎలా వండాలో చూపిస్తాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తారా?
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మినండి.
రొయ్య ఎలా వలాలో చూపిస్తానండి. దెప్ప చూడండి ఎంత ఉందో. ఇలా ఒలిచేసుకోవాలండి అన్నీ. ఇలా ఒలిచేసి శుభ్రం చేశాక అప్పుడు మీకు కూర వండటం చూపిస్తానండి. కంకిరేయలండి ఇదిగోండి, ఈ రకంగా శుభ్రం చేసుకోవాలి. మొత్తం ఇలాగ శుభ్రం చేసేసుకుని కొంత ఉప్పు వేసి వరిసేసి కడిగేసుకోవాలండి. ఇలా కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూర ఎలా వండాలో చూపిస్తానండి. కంకిరేయలండి. ఈ రొయ్యలకి మీకు ఏమేమి కావాలో చూపిస్తాను. 2 ఉల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, ఒక 5-6 వెల్లుల్లి రేకలు ఇలాగ మిక్సీ పెట్టుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, తాలింపు సరుకులు అండి, కరివేపాకు, ఎండుమిర్చి, 4 పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్లు రాళ్ళుప్పు, 2 టీ స్పూన్లు కారం, కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి. ఇప్పుడు కూర ఎలా వండాలో చూపిస్తానండి. ఈ సైజు చింతపండు పులుసు తీసుకోవాలి. ఈ కంకిరొయ్యలు పులుసే బాగుంటుందండి. పులుసుకి ఈ సైజు చింతపండు పలసగాని పులుసు కింద తీసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకునండి. ఆయిల్ పోసుకోవాలి. ఒక కప్పు ఆయిల్ అయితే పడుతుంది. ఇంకా ఆయిల్ నీసుకోరు కదా, అందులోని కంకిరొయ్యలు పులుసుకి ఆయిల్ సరిపడే ఉండాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసేసుకుందామండి. తర్వాత ఎల్లుల్లి రెబ్బలు చెదగొట్టుకున్నాం కదా, వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. కాస్త కరివేపాకు వేసుకోవాలి. మళ్ళీ పచ్చిమిరపకాయలు చేతులు కోసేసుకోవాలి. తాలింపు సరుకులన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు అల్లం, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ మిక్సీ పెట్టుకున్నాం కదా, పేస్ట్ వేసేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసాక ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పొడి. స్టవ్ సిమ్లో పెట్టేసండి. ఉల్లిపాయ బాగా పచ్చి వాసన పోయేదాకా వేపించుకోవాలి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఉల్లిపాయ అంతా వేగిపోతుంది. వాటర్ అంతా లాగేదాకా ఉంచాలి. మూత పెట్టేసి ఉంచేద్దాం. ఉల్లిపాయ అంతా మగ్గిపోయిందండి. చూసారా, ఇలా వాటర్ అంతా పీల్చేయండి, పొడి పొడిగా అయిపోవాలి. అలా మగ్గిన తర్వాత ఇప్పుడు రొయ్యలు వేసేసుకోవాలి. కంకి రొయ్యలు అంతా ఎసరు ఉండదండి, పెద్దగా ఎసరు రాదు ఈ రొయ్యల నుంచి, మామూలు చిన్న రొయ్యలు. కానీ ఉడకటానికి కూడా టైం పడుతుంది. అందుకని కుక్కర్లో పెట్టేసుకుని విజిల్ రానిచ్చేస్తే ఇంకా ఉడికిపోతుందండి మెత్తగా. కుక్కర్లో వండిన టేస్ట్ వేరు కదండి, చాలా బాగుంటుంది కుక్కర్లో వండిన రొయ్యల పులుసు. విడిగా వండితే గమ్మున ఉడకవండి, కుక్కర్లో అయితే గమ్మున ఉడికిపోతే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. రొయ్య అంతా ఉల్లిపాయలో మగ్గిందండి, మసాలా పేస్ట్లో ఉల్లిపాయ ఈ రొయ్యలన్నీ మగ్గినాయి. ఇప్పుడు చింతపండు చూపించాను కదా, అది ఈ రకంగా పులుసు తీసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దామండి. మూత పెట్టేస్తే మనకి 3 విజిల్లు వచ్చాక కట్టేయచ్చు. కంకి రొయ్యల కూర ఉడికిపోయిందేమో చూద్దామండి. ఉడికిపోయిందండి. చూడండి, ఈ రకంగా వండుకోవాలి. ఇలా కుక్కర్లో అయితే మనకి టేస్ట్ వస్తుంది, రొయ్య కూడా ఉడికిపోతుంది మెత్తగా. చూడండి ఎంత బాగుందో. మీరు ఎవరో కూడా ఈ రొయ్యలు దొరికితే అస్సలు మిస్ అవ్వద్దండి. గోదావరి తీర ప్రాంతంలో మడుల్లో దొరుకుతాయండి కంకి రొయ్యలు. చాలా కాస్ట్ కూడా ఎక్కువ.
చూడండి ఎంత బాగుందో కూర. చూస్తేనే ఎంత బాగుందో, తింటే ఇంకెంత బాగుంటుందో. Please subscribe, share and like. పైన కాస్త కొత్తిమీర వేసుకుందాం అండి.